హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనం AP ICET రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి Fees Reimbursement అనేది ఎవరికి వస్తుంది, AP ICET నుంచి మనకి పీజీ కానీ ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ కోర్సులు చేయాలనుకుంటుంటే మనకి ఈ యొక్క ఐసెట్ ద్వారా వెళ్- వెళ్ళినప్పుడు మనకి Fees Reimbursement వస్తుందా రా వస్తుందా రావట్లేదా, ప్రెసెంట్ ఎవరికి వస్తుంది, సో గవర్నమెంట్ వాళ్ళకి వస్తుందా, ప్రైవేట్ వాళ్ళకి వస్తుందా, సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి వస్తుందా అని చెప్పేసి తెలుసుకుందామండి. అట్లాగే ఈ కాలేజ్ సంబంధించి డిఫరెన్స్ ఏంటి, అసలు ప్రైవేట్ కాలేజ్ అంటే ఏంటి, సెల్ఫ్ ఫైనాన్స్ కాలేజ్ అంటే ఏంటి, గవర్నమెంట్ కాలేజ్ అంటే ఏంటి అని చెప్పేసి తెలుసుకుందాం. ఎందుకంటే మన ఐసెట్ కౌన్సిల్ ద్వారా వెళ్ళినప్పుడు సో వెబ్ ఆప్షన్స్ పెడతాం కదా, సో వెబ్ ఆప్షన్స్ పెడుతున్నప్పుడు మనం తెలిసి తెలియకుండా ఆ, నచ్చిన కాలేజ్ పెట్టినట్లయితే తర్వాత మనం ఫీజు సంబంధించి అయితే మాత్రం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాం అనమాట. ప్లేస్మెంట్కి సంబంధించి అయినా సరే, మనకి ఎడ్యుకేషన్ సంబంధించి అయినా, సో ఫ్యూచర్ అంతా కూడా మనకి ట్రబుల్ అయితే పడిపోతుంది. సో ఆ డిఫరెన్స్ తెలుసుకుంటే మనకి ఈజీగా అయితే ఉంటుంది అనమాట. సో దాంతోపాటు మీరు ఎక్కడ చదువుకుంటే మీకు ఫుల్ Fees Reimbursement వస్తుంది. దాంతోపాటు ప్రైవేట్ కాలేజీలో కూడా ఇప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి మనకి Fees Reimbursement వస్తుంది అది కూడా మనం తెలుసుకోబోతున్నాం అనమాట. చాలా క్లారిటీగా అయితే వీడియో ఉండబోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ అయితే చేయండి. లైక్ చేసిన తర్వాత వీడియో స్టార్ట్ చేయండి అనమాట. లైక్ చేస్తే మనకి మరింత మోటివేషన్ అయితే వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి అనమాట. లైక్ చేసి దాని ద్వారా మీరు ఐసెట్ సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం తెలుసుకోవాలనుకున్నట్లయితే, దాంతోపాటు కౌన్సిలింగ్ సంబంధించి రిలేటెడ్ వీడియోస్ మొత్తం కూడా మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఫర్దర్గా కౌన్సిలింగ్ సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా వీడియోస్ రూపంలో అయితే మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ లేట్ టాపిక్ అయితే వెళ్ళిపోదాం. అయితే ముందుగా చూసుకున్నట్లయితే Fees Reimbursement అంటే ఏంటి అనుకున్నట్లయితే మీకు మొత్తం మీకు సంబంధించి గవర్నమెంట్ ఏదైతే మీకు కాలేజీ ఫీజు ఉందో సో ఫీజు మొత్తం కూడా గవర్నమెంట్ పే చేస్తుంది అనమాట. గవర్నమెంట్ ఎదర్ మీకు ఇవ్వడమో లేకపోతే ఆ అమౌంట్ని కాలేజ్ వాళ్ళు డైరెక్ట్ చేసడం జరుగుతుంది అనమాట. దాంతోపాటు మీకు అదర్ బెనిఫిట్స్ లైక్ వసతి దీవెన ఇలాంటివి కూడా మీకైతే వర్తిస్తాయి అనమాట దీనివల్ల వచ్చేసరికి. సో అయితే ఇప్పుడు ఈ యొక్క Fees Reimbursement అమౌంట్ అనేది మనకి వర్తిస్తుంది అనుకున్నట్లయితే ముందుగా మీరు Fees Reimbursement సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే మీరు మ్యాచ్ అవ్వాలండి. మనందరికీ తెలిసింది ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఏంటి అని చెప్పేసి అది మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకని ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అనుకున్నట్లయితే సో మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఇన్కమ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా మొత్తం కూడా నేను మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఐపీ ఐసెట్ సంబంధించి. అయితే ప్రెసెంట్ వచ్చేసరికి మీకు ఐసెట్ సంబంధించి అసలు Fees Reimbursement వస్తుందంటే so present twenty twenty four వరకు కూడా ఉన్న డేటా ప్రకారంగా అయితే మనకి Fees Reimbursement అయితే రావట్లేదండి. ఓన్లీ గవర్నమెంట్ పాలిటెక్నిక్ గవర్నమెంట్ సంబంధించి ఐసెట్ కాలేజీలో అయితే మాత్రమే మనకి ఫ్రీ సీట్ అయితే వస్తుందన్నమాట. గవర్నమెంట్ కాలేజ్ ఎవరు జాయిన్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఫ్రీగా అయితే ఎడ్యుకేషన్ దొరుకుతుంది. బట్ ఎవరైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు కూడా మనకి ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అవుతారో సో వాళ్ళకైతే Fees Reimbursement సంబంధించి ఎలాంటి రూపాయి కూడా దొరకడం లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. అలాగే మనకి ఇక్కడ గవర్నమెంట్కి ఓకే సెల్ఫ్ ఫైనాన్స్ కాలేజీకి తేడా ఏంటి అనుకున్నట్లయితే సో గవర్నమెంట్ అన్నా సెల్ఫ్ ఫైనాన్స్ అయినా సరే అవి గవర్నమెంట్ కాలేజెస్ అండి. సో ఓకేనా, అవన్నీ కూడా గవర్నమెంట్ కాలేజెస్. అయితే గవర్నమెంట్ కాలేజెస్ సీట్ల ద్వారా జాయిన్ అయిన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది అనమాట. సెల్ఫ్ ఫైనాన్స్లో జాయిన్ అయిన వాళ్ళకంటే గవర్నమెంట్లోనే అదే ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్న ఆంధ్ర యూనివర్సిటీ తీసుకున్నట్లయితే అందులోనే మనకి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కూడా ఉంటాయి అనమాట. ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లతోనే మనకి గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతో కాకుండా సో వాళ్ళకి సంబంధించి ఆ సెల్ఫ్ ఫైనాన్స్ ద్వారా వచ్చిన ఫీజుల ద్వారా వాళ్ళ కాలేజ్ స్ట్రక్చర్ మెయింటైన్ చేయడం కానివ్వండి, ఆ ల్యాబ్స్ అన్ని కూడా మెయింటైన్ చేస్తారనమాట. రాదర్ దెన్ గవర్నమెంట్ ఇచ్చే గవర్నమెంట్ పెట్టుకునే మనీ కాకుండా సెల్ఫ్ ఫైనాన్స్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళ దగ్గర కూడా మనకి ఫీజులు అనేవి వసూలు చేస్తారు. గవర్నమెంట్ సీ గవర్నమెంట్ కాలేజీలో గవర్నమెంట్ సీట్ల ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఆ ఫీజులు అనేవి ఉండవు అనమాట. సో బట్ గవర్నమెంట్ కాలేజీల్లో కూడా మనకి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అని తీస్తారు. అట్లా తీసిన సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అనేవి సో ఆ సీట్లకు మనకి అప్లై చేసుకున్నట్లయితే సెల్ఫ్ ఫైనాన్స్ కాలేజెస్ అనమాట. సింపుల్ చెప్పాలంటే గవర్నమెంట్ కాలేజే ఉంటుంది అది, బట్ సెల్ఫ్ ఫైనాన్స్ అని రాసి ఉంటుంది. సో గవర్నమెంట్ కాలేజ్కి వచ్చిన ఎడ్యుకేషన్, గవర్నమెంట్ కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ గవర్నమెంట్ కాలేజ్తో పాటు కలిసి పెరుగుతారు, గవర్నమెంట్ స్టూడెంట్స్ లాగే కాలేజ్ స్టూడెంట్స్ లాగే తిరుగుతారు. బట్ వాళ్ళు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అయితే జాయిన్ అవుతారు అనమాట. అట్లా జాయిన్ అయినప్పుడు ఏమవుతుంది, మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటున్నప్పుడు మీరు అది అబ్జర్వ్ చేయరు, అక్కడ పక్కన సెల్ఫ్ ఫైనాన్స్ ఉందా, ఆ పక్కన గవర్నమెంట్ ఉందా అని. మీరు అది గవర్నమెంట్ కాలేజే కదా, గవర్నమెంట్ కాలేజ్ నేమే కదా అని చెప్పేసి సెల్ఫ్ ఫైనాన్స్ని అబ్జర్వ్ చేయకుండా పెట్టుకుంటే తర్వాత మీకు ఫీజులు అనేవి మాత్రం రుద్దేస్తారు అనమాట. పాయింట్ అర్థమైందా? గవర్నమెంట్ కాలేజీలోనే ఇవి గవర్నమెంట్ సీట్లు కొన్ని ఉంటాయి, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కొన్ని ఉంటాయి. ఓకే, ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లలో మీరు జాయిన్ అయ్యారు అనుకుందాం, సెల్ఫ్ ఫైనాన్స్ కాలేజీలో మీరు జాయిన్ అవ్వరు అవ్వరు అనుకుందాం, ఆ యూనివర్సిటీకి లింక్ అయిన self finance government college join అయితే మీకు ఫీజులు అనేవి మీరు కట్టుకోవాలి, మీకు ఉంటుందన్నమాట. సో మీ అమౌంట్ మీరు పే చేసుకోవాలి. గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చినా సరే మీ అంతటా మీరు కూడా కొంత అమౌంట్ అయితే వాళ్ళకి ఇవ్వాలి. అయితే దాంతోపాటు ప్రైవేట్ కాలేజీలో మనకు తెలిసింది, ఇక్కడ ప్రైవేట్ అంటే ఇంకా మనకి సీట్ అయితే ఫ్రీగా దొరుకుతుంది తప్పిస్తే మొత్తం అంతా కూడా మనకి ఫ్రీ సీట్. ఇప్పుడు దాకా ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఉన్న డీటెయిల్స్ మొత్తం చూసుకుంటే సీట్ అయితే మనకి ఫ్రీ దొరుకుతుందండి కౌన్సిలింగ్ ద్వారా. బట్ ఫీజులన్నీ కూడా మనమే పెట్టుకోవాలన్నమాట, మొత్తం మంది మందే ఉంటుంది. సో ఓకే, ఈ విధంగా అయితే ఉందన్నమాట. బట్ ఇప్పుడు నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కూడా మనకి ఏవైతే ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అయితే మాత్రం మనకి చేంజెస్ అయితే వస్తాయన్నమాట. ప్రైవేట్ కాలేజీల్లో జాయిన్ అయిన వాళ్ళకి కూడా ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ అనేది ఈ విధంగా డిగ్రీ వాళ్ళకి, బీటెక్ వాళ్ళకి వేస్తున్నారు. అదేవిధంగా ప్రైవేట్ కాలేజీల్లో జాయిన్ అయిన వాళ్ళకి కూడా మనకైతే వేస్తారనమాట. సో ప్రస్తుతం వాళ్ళకి ఇవ్వద్దని చెప్పేసి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అయితే అమలు అయితే ఉంచారు. So G O number seventy seven అనేది రద్దు అయితే అయిపోతుంది అనమాట, రద్దు అవుతుంది ఈ ఇయర్లోని. అప్పుడు మనకి స్టార్టింగ్ నుంచి కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ఫీజు రింబర్స్మెంట్ సంబంధించి అమౌంట్ అంతా కూడా మీ కాలేజ్ ఫీజు ఎంత ఉందో అంత అయితే వేస్తారు. సో మీరు ఆ నమ్మకంతోనే జాయిన్ అయితే అవుతూ ఉండండి, జాయిన్ అయితే అవుతూ. బట్ అఫీషియల్గా అయితే అప్డేట్ లేదు, బట్ ఉన్న సోర్సుల ప్రకారం అయితే మాత్రం ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అయితే వేస్తారనమాట. So don't worry. So మీకు అర్థమైంది కదా, ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయినా పర్వాలేదు, సెల్ఫ్ ఫైనాన్స్ కాలేజీలో జాయిన్ అయినా మీకు ఫీజు అయితే ఉంటుంది. గవర్నమెంట్ కాలేజీలో అంటే గవర్నమెంట్లోనే గవర్నమెంట్ కాలేజ్ సెల్ఫ్ ఫైనాన్స్ ఉంటుంది, గవర్నమెంట్లో గవర్నమెంట్ కాలేజ్ జాయిన్ అయితేనే మీకు ఫీజు రింబర్స్మెంట్ అయితే అదే ఇప్పుడైతే ఇప్పుడు వరకు వస్తుంది. ఓకే, ఇప్పటి వరకు గవర్నమెంట్ కాలేజీలో ఉన్న గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ అయితేనే వస్తుంది అనమాట. ఓకే, అయితే ఇక్కడ ఎవరు ఎలిజిబుల్ స్టూడెంట్స్ అని చూసుకున్నట్లయితే, ఎవరు ఎలిజిబుల్ అని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మనకి ఖచ్చితంగా మనకి దీనికి సంబంధించి గవర్నమెంట్ కానీ, ఎయిడెడ్ కానీ, ప్రైవేట్ కాలేజ్లో, సెల్ఫ్ ఫైనాన్స్ కాలేజ్లో జాయిన్ అయితే అవ్వాలన్నమాట. అది మీరు యూనివర్సిటీ ద్వారా అయినా సరే, ఏదైనా యూనివర్సిటీ ద్వారా రికమెండ్ అవ్వాలి, లేదా బోర్డు ద్వారా రికమెండ్ అయితే అవ్వాలన్నమాట. అలాగే డే స్కాలర్ అందరూ కూడా, డే స్కాలర్ అంటే రోజు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, అలాగే హాస్టల్స్లో ఉన్న వాళ్ళు కూడా మనకి ఎలిజిబుల్ అయితే అవుతారండి. అయితే ప్రతి స్టూడెంట్ కూడా ఖచ్చితంగా మనకి seventy percent seventy five percent of attendance అయితే మెయింటైన్ చేస్తే ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. అలాగే ఇన్ఎలిజిబుల్ ఎవరు, ఓకేనా? సో ఎవరైతే మనకి డీమ్డ్ యూనివర్సిటీస్లోని ప్రైవేట్ యూనివర్సిటీ యూనివర్సిటీస్ అండి, ప్రైవేట్ యూనివర్సిటీస్ లైక్ మనకి గీతం అట్లా ఉంటాయి కదా, సో వాటిలో అనమాట. ప్రైవేట్ యూనివర్సిటీస్లో జాయిన్ అయితే సో not eligible అనమాట ఫీజు రింబర్స్మెంట్కి. డీమ్డ్ యూనివర్సిటీ కూడా జాయిన్ అయితే not eligible అనమాట. అట్లాగే డిస్టెన్స్ ఎడ్యుకేషన్, దాంతోపాటు పర్సూయింగ్ ఏదైతే మీకు కరస్పాండెన్స్ చేసినా, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసినా సరే అది మీరు మేనేజ్ చేసుకోవాలి, అటెండెన్స్ పడాలి. బట్ అట్లా కాదు ఓపెన్గా మీరు డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అయితే మాత్రం మీకు ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ అయితే రాదు. మేనేజ్మెంట్ కోటా వాళ్ళకి రాదు, అలాగే స్పాట్ కోటా వాళ్ళకి కూడా ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ అయితే రాదనమాట. ఇన్కమ్ కూడా okay, income two point five lakhs కన్నా బిలో అయితే ఉండాలి. ల్యాండ్ అయితే మాత్రం ఖచ్చితంగా కూడా ten acres of wet land below ఉండాలి, twenty five acres of dry land below ఉండాలి. వెట్ అండ్ డ్రై ల్యాండ్ కాదు, మొత్తం ట్వంటీ ఫైవ్ ఏకర్స్ కన్నా బిలో అయితే కలిపి ఉండాలన్నమాట. దాంతోపాటు ఇక్కడ no member should be a government employee or government pensioner, అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ కింద వర్క్ చేసి ఉండకూడదు అనమాట. అట్లాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ కింద వర్క్ చేసి రిటైర్ అయ్యో లేకపోతే చనిపోయో అతని పెన్షన్ అంటే లైక్ నావీ ఆర్మీలో పెన్షన్లు అయితే ఉండకూడదు. దాంతోపాటు మనకి ఇంపార్టెంట్ థింగ్ ఏంటనుకున్నట్లయితే ఇక్కడ శానిటరీ వర్కర్కి అయితే వస్తుంది అనమాట. శానిటరీ వర్కర్స్ అంటే ఎవరు? అంగన్వాడీ వర్కర్లు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, జీవీఎంసీ వర్కర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా శానిటరీ వర్కర్స్ కింద అయితే వస్తారనమాట. వాళ్ళకి వాళ్ళ పిల్లలకి మీరు ఐసెట్ చదివి మీరు లోపలికి వెళ్ళినా సరే, ప్రైవేట్ కాలేజ్ చదువుకున్నా గవర్నమెంట్ కాలేజ్ చదువుకున్నా సరే మీకు ఫీజు రింబర్స్మెంట్ అయితే వస్తుందన్నమాట. ఓకే, దాంతోపాటు మీ ఇంట్లోని ఫోర్ వీలర్ ఉండకూడదండి. సో ఫోర్ వీలర్ అనేది కార్ అనేది ఎవరి పేరు మీద ఉండకూడదు అనమాట. మీరు రేషన్ కార్డులో ఉన్న ఎవరి పేరు మీద కూడా కార్ అనేది అసలు ఉండే ఉండకూడదు. దాంతోపాటు మీ ఇంట్లో ట్యాక్సీస్ కానీ, ట్రాక్టర్ కానీ, ఆటోస్ కానీ ఉంటే పర్లేదన్నమాట. అవి ఫోర్ వీలర్ కింద అయితే కౌంట్ చేయరు, అవి మీరు జీవనోపాధి కింద కౌంట్ చేస్తారనమాట. అలాగే మీకు సిటీ ఏరియాస్లో వచ్చేసరికి పదిహేను వందల స్క్వేర్ ఫీట్ కన్నా కూడా మీకు బిల్డింగ్ ఏరియా అనమాట. అంటే అక్కడ బిల్డింగ్ కట్టుకోవడానికి మీకు పదిహేను వందల స్క్వేర్ ఫీట్ కన్నా కూడా మీకు ఏరియా అనేది ఉండకూడదు అనమాట. అట్లా ఉన్నా సరే మీ ఇంట్లో ఎవరి పేరు మీద ఉన్నా సరే మీరు not eligible అనమాట. ఇన్కమ్ ట్యాక్స్ కూడా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఇక్కడ మీ ఇంటి పన్ను లేకపోతే ఏం కాదండి. ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఇక్కడ మనకి ట్వెల్వ్ ల్యాక్స్ అబౌవ్ ఉంటే ఎవరికైనా సరే శాలరీ అనేది పర్ ఇయర్ పర్ యానం అనేది ఉంటే వాళ్ళు కూడా not eligible అనమాట. సో అందుకని తక్కువ ఉంటే పర్లేదు, don't worry. But me income సర్టిఫికేట్లో మాత్రం ఖచ్చితంగా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా కూడా బిలో అయితే మీ ఫ్యామిలీ ఇన్కమ్ అయితే ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే ఉంటుంది. ఓకేనా.
సో మీకు అర్థం కదా, క్లారిటీగా డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఇంకా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏపీ ఐసెట్ కౌన్సిలింగ్ సంబంధించి రిలేటెడ్ వీడియోస్ అన్ని కూడా మన యూట్యూబ్ ఛానల్ రావడం జరుగుతుంది అనమాట. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మన యూట్యూబ్ ఛానల్ వీడియో ఉంటుంది. ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏంటి ప్రాసెస్ అని చెప్పేసి. సో మొత్తం కౌన్సిలింగ్ పూర్తి అయిపోయినంత వరకు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి చిన్న అప్డేట్, ప్రతి పెద్ద అప్డేట్ డిస్కస్ చేస్తాం. అలాగే మన టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ ఛానల్ ఉంది. ఫాస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే వెళ్ళి జాయిన్ అయితే అయిపోండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి. లైక్ చేస్తే మనకి మరింత మోటివేషన్ వచ్చి మరిన్ని వీడియోస్ అయితే ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. Thank you.